ఈగలు దోమలు గాల్లెగురుతాయి, ఆవులు బర్లు సింహాలు మనుషులు నేల మీద నడుస్తాయి, నేల మీద నడుస్తారు. ఇక బల్లులు పురుగులు గోడల మీద వాక్తాయి, కోతులు పిట్టల సొంటి చెట్ల మీద ఉంటాయి, చేపలు పడవలు నీళ్ళల్లో నడుస్తాయి. అదే కార్లు బండ్లు నేల మీద నడుస్తాయి. కానీ ఒక కాడ F1 race కార్ల డ్రైవర్లు కూడా నడపని తీర్లా కారు నడిపి ఆ కారును ఏడ పార్కింగ్ పెట్టిండో చూస్తే ఒర్రే అట్లెట్లా పెట్టినావు అని బీరిపోవుడు పక్కా.
యమలీల సినిమాల బ్రహ్మానందం సారు ఆవు గోడ మీద పిడకలెట్లేసిందని ఇచ్చంతరంగా చూసినట్టు ఇగో సేమ్ మేడ్చల్ జిల్లా మల్లాపూర్ శంబీపూర్ రోడ్డు మీదకెళ్ళి పోయేటోళ్ళు ఈ గోడ మీద పార్కింగ్ చేసిన కారును అట్లనే చూసుకుంటా పోతున్నారు. గోడ మీద పార్కింగ్ చేసిన కారును చూస్తుంటే మీకేం అనుమానం వస్తలేదా? కారును గోడ మీదకి ఎక్కించి అట్లెట్లా పార్కింగ్ చేసిండ్రంటారు? కోటాసార్ బిత్తరపోయినట్టే కారును చూసిన వాళ్ళంతా కూడా అట్లనే బిత్తరపోతున్నారు. ఇప్పుడు ఇన్నేండ్ల నుంచి కారు నడుపుతున్నాం కానీ కారును గిట్లా పార్కింగ్ చేయాలనే సంగతి మాకు తెలియకపోయని మేము ఇంత ఆర్పారు డ్రైవర్లం కాకపోతే అనుకుంటా ఫీల్ అయిపోయిరట కొంతమంది. అయితే ఈ కారు అయినా మంచి నిద్రమత్తుల కారు నడుపుకుంటా పోతుంటే కారు కూడా స్వప్నలోకంలో వివరించుకుంటా స్టైల్గా గోడ మీద పోయి వాలిపోయింది. ఇక దెబ్బకే గోడ మీద కారు ల్యాండ్ అయినాక గప్పుడు నిద్రమబ్బంతా ఎలిసిపోయిందట. మనం కారు ఎక్కితే విమానం ఎక్కినట్టు గింత మీదకి ఎట్లా వస్తిమ్రో, ఇది కలనా నిజమా అని గిచ్చుకొని చూసి ఇది నిజమే అనుకొని బయటకు దిగిండట కార్లున్నైనా. ఇక ఆ ఇంటోళ్ళు మా ఇంటి కంపౌండ్ గోడ మీద ఎవరో కారును ల్యాండ్ చేసిరు సార్ అని ఫోన్ కొడితే వాళ్ళు వచ్చిర్రు. ఇక క్రేన్ పిలిపించి ఇట్లా గోడ మీద వాలిన కారును కిందకు దించిర్రు. ఈ కారు నడిపినైనకు కార్లు ఇంకా గోడల మీద వాకిచ్చే బాకి బాగానే ఉన్నట్టున్నది. అందుకే పెయి మీద చిన్న గీత పడకుండా బయటపడ్డాడు. కారు కూడా 5 స్టార్ రేటింగ్ ఉన్న సేఫ్టీ కార్ అయ్యే వరకు మాస్టర్ బచాయించిపోయిండు. ఇదే సేఫ్టీ రేటింగ్ లేని కార్లు అయితే ఈ రేంజ్ స్పీడ్ల గోడెక్కే లోపు అందులో ఉన్నోళ్ళు యమలోకం ఇమ్మిగ్రేషన్ కౌంటర్స్ కాడ లైన్లో నిలబడేటోళ్ళు కాదా?